నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు recipe వచ్చేసి చేప జనవేపుడు. ఇలా చేసి చూడండి, ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఎలా చేయాలో చూసేసేయండి. ఇప్పుడు బాగా క్లీన్ చేసిన జన అయితే తీసుకున్నాను నేను. ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. తర్వాత పసుపు, గరం మసాలా, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి జన వేసుకొని అందులోకి వాటర్ పోసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది హై ఫ్లేమ్లో. ఇలా చేయడం వల్ల మనకి స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇలా బాయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఈ పసుపు వేయడం వల్ల మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడపోసుకోవాలి వాటర్ అంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, అప్పుడే ఈ వేపుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న జనను కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఈ జనవేపుణ్ణి గిన్నెలో వేసుకొని స్నాక్స్ లాగా కూడా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కదండి, చేపల్లో ఈ జన అనేది ఎక్కువగా దొరుకుతుంది.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఒక రెండు స్పూన్లు అయితే కారం సరిపోతుంది. అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకైతే చాలా చాలా ఇష్టమండి. నేనైతే గిన్నెలో వేసుకొని స్నాక్స్ లాగా తింటానన్నమాట. మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేప జనవేపుడు రెడీ. ఇలా ట్రై చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ట్రై చేస్తారు కదా, చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.